సోఫియా అనే ఈ అమ్మాయికి అనుకోకుండా నదిలో ఒక బాటల్ దొరుకుతుంది. ఈమె జాగ్రత్తగా చూస్తుంది. దానిపైన రెండు బ్రాస్లెట్స్ అనేవి ఉండడం. దీంతో ఈమె ఒక దానిని తీసి తన చేతికి తొడుక్కుంటుంది. నాన్న, అమ్మ ప్రతి ఒక్కరు ఎక్కడికి ఎక్కడే ఆగిపోయి ఉంటారు. సోఫియాకి ఇప్పుడు మంచిగా అర్థమవుతుంది ఇది ఒక టైం స్టాప్ మిషన్ అని. ఈమె తొందరగా తన బాయ్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్లి తన బాయ్ ఫ్రెండ్ కి కూడా ఆ బ్రాస్లెట్ ని తగిలిస్తుంది. స్విచ్ ని నొక్కిన వెంటనే ఈ ప్రపంచమంతా మళ్ళీ ఆగిపోతుంది. వీళ్ళిద్దరూ ఇది చూసి చాలా మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సోఫియా కొంచెం ధైర్యం చేసి బిచ్చగాడి డబ్బులని ఎత్తేస్తుంది. ఇంకా ఒక అమ్మాయి టోపీ తీసి ఇంకొక వ్యక్తికి తగిలిస్తుంది. తర్వాత వీళ్ళిద్దరూ ఒక ధనవంతుల ఇంటి లోపలికి దూరిపోతారు. మంచి మంచి బట్టలు వేసుకొని చాలా ఖరీదైన బండిని దొంగిలించి రోడ్లపైన తిరుగుతూ ఉంటారు. ఎక్కువ రోజులేమీ కాలేదు, అప్పుడే వీళ్ళిద్దరికి బోర్ కొడుతుంది. దీంతో సోఫియా ఆ స్విచ్ ని ఆఫ్ చేసి ప్రపంచాన్ని ముందులాగా మార్చాలి అని అనుకుంటుంది. స్విచ్ ని ఆఫ్ చేస్తుంది, అయినా కూడా ఎటువంటి మార్పు అనేది కనిపించదు. వీళ్ళిద్దరూ ఇది చూసి చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. సోఫియా తొందరగా ఆ మిషన్ ని విప్పుతుంది. ఈమె చూస్తుంది దాని లోపల ఉన్న బ్యాటరీ అనేది విరిగిపోయి ఉండడం. సోఫియా చాలా భయపడుతూ ఉంటుంది. ఏందిరా మనం ఈ ఆగిపోయిన ప్రపంచంలో ఇలాగే ఇరుకుంటామా అని. సోఫియాకి గుర్తొస్తుంది, నేను సేమ్ ఇటువంటి బ్యాటరీనే మా పక్కన ఇంట్లో చూశానని. దీంతో వీళ్ళిద్దరూ అక్కడికి వెళ్తారు. అక్కడ సోఫియాకి తన అమ్మ యొక్క వస్తువు కనిపిస్తుంది. సోఫియా బెడ్రూమ్ లో వెళ్ళిన తర్వాత ఈమె తన ముందరున్న దృశ్యాన్ని చూసి షాక్ అయిపోతుంది. దీంతో సోఫియా అమ్మ బట్టలన్నీ బయటకు తెచ్చి పారేస్తుంది. జాక్ సోఫియాని కూల్ చేయడానికి చాలా ప్రయత్నిస్తాడు, కానీ సోఫియా జాక్ పైన చాలా కోపడుతుంది. దీంతో జాక్ అలిగి అక్కడి నుంచి వెళ్లిపోతాడు. తర్వాత సోఫియా ఆ రూమ్ లోపలికి వెళ్తుంది. ఈమె ఈ దృశ్యాన్ని చూస్తుంది. తనమ్మ చాలా సంతోషంగా నవ్వుతూ ఉండడం. సోఫియా తన జీవితంలో తనమ్మ ఇలాగా నవ్వడం ఎప్పుడు చూడలేదు. దీంతో ఈమె సైలెంట్ గా ఇంట్లో నుంచి బయటకు వచ్చేస్తుంది. సోఫియా చూస్తుంది తన బాయ్ ఫ్రెండ్ ఎక్కడ కనిపించడం లేదు. దీంతో ఈమె ఆ బీచ్ దగ్గరికి వెళ్తుంది. వీళ్ళిద్దరూ మొదటిసారి కలుసుకున్న చోట జాక్ నిజంగానే ఇక్కడ ఉంటాడు. సోఫియా ఏడుస్తూ నన్ను క్షమించు జాక్, నీతో నేను ఇలాగా ఎప్పుడు మాట్లాడను అని చెప్తుంది. జాక్ ఎటువంటి సమాధానం ఇవ్వడు, ఎందుకంటే జాక్ ఆల్రెడీ ఆ బ్రేస్లెట్ ని తీసేసి ఉంటాడు. సోఫియా అస్సలు ఇది ఆలోచించలేదు, జాక్ నన్ను వదిలేసి అందరిలాగా ఫ్రీజ్ అయిపోతాడని. సోఫియా ఆ మిషన్ ని ఆఫ్ చేసిన వెంటనే ఈ ప్రపంచమంతా ముందులాగా మారిపోతుంది.